Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూప, దీపక్ అండ్ కొత్త పెళ్లి కూతురు మౌనిక వేసిన ప్లాన్ని దూరం నుంచి వినే కావాలని విజయాంబిక కాఫీ తీసుకొని వెళ్ళేటట్లు చేస్తుంది. ఇంకా విజయాంబిక అలా పైకి లేస్తూ లేస్తూ మూలుగుతూ ఉంటుంది. అయినా ఈ రూమ్లో కింద గోళీలు పెట్టడం ఏంట్రా, ఎవర్రా ఇది చేసింది అని అడుగుతారు విజయాంబిక. మమ్మీ నేనే చేశాను మమ్మీ అని చెప్తాడు దీపక్. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. ఎందుకు ఎందుకురా ఇలా చేశారు అని అడుగుతుంది విజయాంబిక. ఆ మందారానికి షాక్ కొట్టి గతం ఇంకా మర్చిపోయి కోమాలోకి వెళ్ళిపోవాలని అలా చేశాను మమ్మీ అని చెప్తాడు దీపక్. ఒరే దీపక్, నీకు కొంచెం కూడా బ్రెయిన్ లేదరా? ఎవరికైనా కరెంట్ షాక్ ఇస్తే వాళ్ళకి ఉన్న బ్రెయిన్ వస్తుందిరా, అది కూడా తెలీదా నీకు అని అంటుంది విజయాంబిక. ఓ అవును కదా, నిజమే, చాలా సినిమాల్లో చూశాను, షాక్ పెడితే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ స్థితి నార్మల్ అవుతుంది. అమ్మో, ఇప్పుడు ఒకవేళ జరుగుంటే మందారానికి గతం గుర్తొచ్చేసేదేమో మమ్మీ అని అంటాడు దీపక్. అందుకే మీరు ఎలాంటి విషయాల్లో తల దూర్చొద్దు, మీ ఇద్దరికి పెద్ద నమస్కారం. ఏదైనా ప్లాన్ ఉంటే నేనే చెప్తాను, నేనే చేయమని చెప్తాను, అప్పుడు చేయండి. అంతేకాని ఇలాంటి లేనిపోని ప్లాన్లు చేసి నా నెత్తి మీద ఎక్కకండి, జరగండి అని చెప్పి విజయాంబిక అక్కడి వెళ్ళిపోతుంది. ఇంకా దీపక్ విజయాంబిక వెనకాల వెళ్ళిపోతాడు. మౌనిక వీళ్ళతో పెట్టుకుంటే నాకు అయ్యేటట్లు లేదు, ఎలా అయినా పెద్దయ్య గారిని కలిసి నా డబ్బులు ఏదో నేను తీసుకొని వెళ్ళిపోవాలి, లేకపోతే ఈ ఆస్తి అంతటిని కొట్టేయాలి, ఇదే నా ప్లాన్ అని ఆలోచిస్తూ ఉంటుంది మౌనిక. ఇది ఇలా ఉండగా రాజు రూపకి కాల్ చేస్తాడు. రాజు, ఏంటి ఇలా కాల్ చేశావు అని అడుగుతుంది రూప. అమ్మాయి గారు, మందారాన్ని ఒకసారి మా ఇంటికి తీసుకురావచ్చు కదా అమ్మాయి గారు, తన్ని చూసి ఇంట్లో వాళ్ళు కూడా చాలా రోజులైంది, అందరూ మందారాన్ని చూడాలని చాలా ఆశపడుతున్నారు, కాబట్టి తీసుకురండి అమ్మాయి గారు అని అంటాడు రాజు. సరే రాజు, తీసుకొస్తాను, ఏదో చెప్పి తీసుకొస్తానులే అని కాల్ కట్ చేసి మందారం దగ్గరికి వెళ్తుందనమాట రూప. మందారం ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా మందారానికి అసలు ఏమీ గుర్తురాదు. ఇంకా అలా రూప మందారం దగ్గరికి వస్తుంది. మందారం అని పిలుస్తుంది. ఏంటండి అని అడుగుతుంది. అండి కాదు, నువ్వు నన్నప్పట్లో అమ్మాయి గారు అని పిలిచేదానివి, ఇప్పుడు నన్ను రూప అని పిలవచ్చు, రా అలా బయటికి వెళ్దాం, నీకు కూడా రీఫ్రెషింగ్గా ఉంటుంది కదా, రా బయటికి వెళ్దామని ఇంకా అలా రూప మందారాన్ని తీసుకొని బయటికి వెళ్తుంది. సూర్యప్రతాప్ అలా ఇంకా వెళ్తున్న మందారం రూప వైపు చూస్తాడు. ఏమా రూప, మందారాన్ని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు సుమతి.
ఏం లేదు పిన్ని, మందారంకి ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది కదా, తన మైండ్ కూడా రీఫ్రెష్ అవ్వాలి, అందుకే తన్ని బయటికి తీసుకువెళ్తున్నాను, ఇద్దరం ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం అని ఇంకా అలా మందారాన్ని రాజు వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది రూప. ఇది ఇలా ఉండగా మందారం చాలా రోజుల తర్వాత ఇంటికి వస్తుందని రాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా హడావిడి చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఇంకా వాళ్ళు అందరూ హడావిడి చేస్తుంటే బంటి చూస్తూ ఉంటాడు. ఏంటి నాన్నమ్మ, ఏంటి అందరూ చాలా హడావిడిగా ఉన్నారు, ఏమైంది అని అడుగుతాడు బంటి. ఇవాళ ఇంటికి మీ అత్త వస్తుందిరా అని అంటారు అప్పలనాయుడు. అత్త? అత్త ఎవరు? మీరే కదా మన చుట్టాలు అని అంటారు. అదిగో ఆ ఫోటోలో ఉంది కదా తనే, ఇన్నాళ్ళు తను చనిపోయిందనుకున్నాం, కానీ ఇప్పుడు తను బ్రతికే ఉంది, అందుకే అందరం సంతోషంగా ఉన్నాం అని అప్పలనాయుడు చెప్తారు. ఓ అవునా, నేను ఇన్నాళ్ళు ఆ ఫోటోలో ఉన్న ఆవిడే మా అమ్మ అనుకున్నాను, ఇప్పుడు ఆవిడ వస్తున్నారా, సరే సరే అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. అలా ఇంకా బంటి ఇంకా రూప మందారాన్ని రాజు వాళ్ళ ఇంటికి తీసుకొస్తుంది. ఇంకా మందారం అలా ఇంటి దిగి చూడగానే మందారానికి మొత్తం ఇంకా ఆ ఇల్లు ఎక్కడ చూసినట్టు, లైక్ ఆ ఇల్లు బాగా ఇష్టంలాగా గతం గుర్తొస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది మందారంకి. రాజు అలా ఇంకా మందారం దగ్గరికి వస్తాడు. మందారం, నేనైనా గుర్తున్నానా, నన్ను గుర్తుపట్టావా అని అడుగుతాడు రాజు. ఏమీ అనుకోకండి, మీరు ఇంత ప్రేమ చూపిస్తుంటే నాకు ఇబ్బందిగా ఉంది, కానీ నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదండి అని అంటుంది. అండి కాదు, అన్నయ్య అనాలి. నేను నిన్ను ఒక చెల్లెల్లాగే చూసుకున్నాను రా చూసుకున్నాను మందారం అని చెప్తారు. అవునా, సరే అన్నయ్య అని అంటుంది మందారం. ఇంకలా లోపలికి వచ్చేటప్పుడు హారతిస్తారనమాట మందారానికి. రే రాజు, నువ్వు కూడా వెళ్ళి రూప పక్కన నించో. రూప, రాజు, మందారం ముగ్గురికి కలిసి నేను హారతిస్తాను అని ఇంకా ముగ్గురికి అలా హారతి ఇస్తుందనమాట ముత్యాలు. ఇంకా అప్పలనాయుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తూ ఉంటారు. మందారాన్ని అలా ఇంకా ఇంటి లోపలికి తీసుకువస్తుంది రూప. ఇంకా మందారాన్ని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా జీవన్ తప్పించుకొని పారిపోతాడు కదా. ఇంకా అలా జీవన్ తన డెన్లోకి వచ్చి తన ప్రైవేట్ అడ్డాలోకి వచ్చి చూసేసరికి అక్కడ రాఘవ ఉండడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట జీవన్. ఇదేంటి, నేను తప్పించుకొని వచ్చేలోపు వీడు పారిపోయాడు, వీడు ఎక్కడికి వెళ్ళుంటాడు, అయ్యో వీడిప్పుడు వెళ్ళిపోయి నిజం చెప్తే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసిపోతారు, లేదు అలా జరగకూడదు జరగకూడదు అని జీవన్ రౌడీలను పిలిపించి, రేయ్ చెప్పు ఎక్కడా ఎక్కడుంది వాణ్ణి వాణ్ణి పట్టుకోండ్రా, వెళ్ళి వెతకండ్రా రాఘవని అని చెప్పి ఇంకా అలా రాఘవని వెతకమని పంపిస్తారు. అప్పుడే ఇంకా రాఘవ అలా పరిగెట్టుకుంటూ ఎలా అయినా తెప్పించుకొని వెళ్ళి అయ్యగారికి నిజం చెప్పాలి, ఖచ్చితంగా నిజం చెప్పాల్సిందే అని ఇంకా అలా పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు రాఘవ. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ ఫోన్ వస్తుంది సూర్యప్రతాప్కి. చంద్రం, నాకొక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది, నేను వెంటనే మంత్రిని కలవాలి, కాబట్టి మేము గెస్ట్ హౌస్కి వెళ్తున్నాం, ఈ విషయాలన్నీ నువ్వు చూసుకో, మిగతా ఫైల్స్ అన్నిటినీ కాస్త చూస్తూ ఉండు అని చెప్పి ఇంకా అలా కారులో బయలుదేరుతారు సూర్యప్రతాప్. ఇంకా సూర్యప్రతాప్ అలా కారులో వెళ్తుంటే కరెక్ట్గా ఇంకా కరెక్ట్గా అప్పుడే రాఘవ పరిగెట్టుకుంటూ ఆ కారు దగ్గరికే వస్తాడు. ఇంకా కార్కి కరెక్ట్గా ఇంకా డాష్ ఇవ్వబోతుంటే జీవన్ రాఘవని పట్టుకొని చంపేయాలనుకుంటాడు. రేయ్ ఎవర్రా నువ్వు అని కార్ దిగి సూర్యప్రతాప్ చూడగానే ఒక్కసారిగా రాఘవని చూసి షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా సూర్యప్రతాప్ జీవన్ కూడా సూర్యప్రతాప్ని చూసి అలా ఇంకా స్టన్ అయి ఉండిపోతాడు. రేయ్ నువ్వు జీవన్ కదా, ఏంటి రా రాఘవని ఎందుకురా చంపాలనుకుంటున్నావు అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇంకా జీవన్ వాడిని వదిలేసి అలా అక్కడి నుండి పారిపోతాడు. ఇంకా వెంటనే రాఘవ, అయ్యా పెద్దయ్యా, మీకు మీకు నిజం చెప్పడానికే నేను ఇటువైపుగా పరిగెట్టుకుంటూ వస్తున్నానయ్యా, అలాంటిది మీరే నాకు ఎదురొచ్చారు, దేవుడు దేవుడున్నాడయ్యా అని ఏడుస్తూ ఉంటాడు రాఘవ. రాఘవ అసలు ఏమైంది? రాజు నీకోసమే వెతుకుతున్నాడు, నువ్వేదో నిజం చెప్తాను చెప్తాను అని రాజుకి చెప్పావంట, అసలు ఏం జరుగుతుంది, ఏమైంది రాఘవ అని అడుగుతారు సూర్యప్రతాప్. నన్ను క్షమించండి అయ్యా అని కాళ్ళు పట్టుకుంటారనమాట. అలా ఇంక వెంటనే సూర్యప్రతాప్ కాళ్ళు తనైతే ఇంకా రాఘవని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. సూర్యప్రతాప్ నువ్వు ఏమంటున్నావు చెప్పు చెప్పు అని అడుగుతూ ఉంటాడు సూర్యప్రతాప్. అయ్యా ఇరవై ఏళ్ల క్రితం మీరు అమ్మగారిని అపార్థం చేసుకున్నారు. అమ్మగారు అవమానించి అనుమానించి మీరింట్లోండి పంపించేశారు. కానీ ఆ రోజు నిజమేంటంటే ఆ రోజు అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు. మీరు తన్ని అపార్థం చేసుకున్నారు. ఆ అపార్థం చేసుకున్న విషయంలో వాణ్ణి ఎవరో ముందే ప్లాన్ చేసి వాణ్ణి చేశారు. అది ఎవరో తెలుసా అయ్యా? మీ అక్కగారు విజయాంబిక గారే అని చెప్తాడు రాఘవ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు. అవునయ్యా, విరూపాక్షమ్మ గారు ఎలాంటి ఎలాంటి తప్పు చేయలేదయ్యా, ఇది నిజం అని చెప్తారు రాఘవ. సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఇంకా ఉండిపోతారు. మీరు మీకు ఈ విషయం చెప్పాలని మీ దగ్గరికి వచ్చానయ్యా అని చెప్పేసరికి ఇప్పుడు అర్థమైంది, ఖచ్చితంగా ఖచ్చితంగా నేను ఏం చెయ్యాలో నాకు అర్థమైంది అని ఇంకా అలా ఇంటికి బయలుదేరుతాడు సూర్యప్రతాప్. ఇంటికి వెళ్ళేసరికి ఒక్కసారిగా ఇంక విజయాంబిక దీపక్ ఇద్దరూ అలా ఇంక రిలాక్స్ అవుతూ ఉంటారు. అక్క అని గట్టిగా అరుస్తాడనమాట. వెంటనే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది విజయాంబిక. తమ్ముడు, ఏంటి తమ్ముడు ఏమైంది అని అడుగుతారు. ఏంటక్క, నేను విన్నది నిజమేనా? నువ్వు విరూపాక్షపై నింద వెయ్యాలని చూసింది నువ్వేనా అక్క, నువ్వేనా అని అడుగుతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంక వెంటనే విజయాంబిక, తమ్ముడు నీకెవరు చెప్పారా? లేదు లేదు అదంతా అబద్ధం అని చెప్పేసరికి, వద్దక్క నువ్వు నాకు అబద్ధం చెప్పొద్దు, అది నిజమే అక్క, నిజమే, నాకు తెలుసు. నా విరూపాక్షని నువ్వు చెప్పావని నీ చెప్పుడు మాటలు విని నేను దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఎలా అయినా నా విజయాంబికని, నా విరూపాక్షని నేను చూస్తాను, నేను తన్ని బ్రతిమలాడతాను, ఈ ఇంటికి మళ్ళీ మళ్ళీ తన్ని తీసుకువెళ్తాను, ఖచ్చితంగా తీసుకొస్తాను అని ఇంకా సూర్యప్రతాప్ అలా రూపారాజు వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా మందారం అందరినీ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా మందారం వైపు ముత్యాలు అప్పలనాయుడు చూస్తూ, నాకు తెలుసు నాకు తెలుసమ్మా నీకు ఎలాంటి ప్రాణాపాయం జరగదని, రాజు నీకోసం ఎంత కష్టపడ్డాడో తెలుసా అని చెప్తూ ఉంటారు. ఇంకా రాజు వైపు ప్రేమగా పాపం చూస్తూ ఉంటుంది అభిమానంగా మందారం. అప్పుడే సూర్యప్రతాప్ ఇంకా రూపా వాళ్ళ ఇంటికి వస్తాడు, రాజు వాళ్ళ ఇంటికి. ఒక్కసారిగా సూర్యప్రతాప్ని చూసి అందరూ షాక్ అయిపోతారు. అయ్యగారు మీరు మీరు మా ఇంట్లో అని అంటారు. అవును, నేనే ఇక్కడికి వచ్చాను, తప్పు తెలుసుకొని వచ్చాను, విరూపాక్ష అని పిలుస్తారు. ఇంకా విరూపాక్షని చూసి ఒక్కసారిగా విరూపాక్ష సూర్యప్రతాప్ని చూసి షాక్ అయిపోతుంది. సూర్య నువ్విక్కడా అని అంటుంది. నా తప్పు నేను తెలుసుకున్నాను తెలుసుకున్నాను విరూపాక్ష, అందుకే ఇక్కడికి వచ్చాను. చూడు విరూపాక్ష, నేను ఎంతో ఎంతో నీకు అన్యాయం చేశాను. ఇన్నేళ్ళుగా నేను దూరం పెట్టి నేను తప్పు చేశాను. ఇప్పుడు నిజాన్ని తెలుసుకున్నాను, నన్ను క్షమించు విరూపాక్ష అని సూర్యప్రతాప్ ఇంకలా విరూపాక్ష చేతులు పట్టుకుంటారు. ఇంకదంతా చూస్తూ రూపారాజు అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇక్కడ నువ్వు ఉండొద్దు, రా వెళ్ళిపోదామని ఇంకా అలా విరూపాక్షని తీసుకొని రూపారాజుని కూడా తీసుకొని ఇంటికి బయలుదేరుతారనమాట సూర్యప్రతాప్. ఇంకా రూపారాజు విరూపాక్ష చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.